Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు నేనైతే టిఫిన్ ఏం చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను అన్నమాట. టిఫిన్ వచ్చేసి ఇవి మనం దోశలకి వేసుకుంటాం కదా, మినపప్పు బియ్యం ముందు రోజు నానబెట్టి దాన్ని రుబ్బుకొని తర్వాత ఉదయం ఇలా చేస్తున్నాను అన్నమాట. దోశల పిండి రుబ్బులో కొంచెం గోధుమ పిండి వేసుకున్నాను. మీరు ఇక్కడ మైదా కూడా యూజ్ చేయొచ్చు, కానీ మైదా హెల్త్కి అంత మంచిది కాదు కదా ఎక్కువ సార్లు, అందుకే గోధుమ పిండి, అందులో కొంచెం సాల్ట్, కొంచెం మన తినే సోడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఇలా అన్నీ ఇవి ఉంటే కొంచెం తినగలిగితే కొంచెం ఒక పచ్చిమిర్చి కూడా తరుక్కొని వేసుకోవచ్చు సన్నగా. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేయితో అయితేనే మంచిగా కలుస్తుందన్నమాట. తర్వాత మనం అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వీటినైతే మేము పునుగులు అంటాము. ఇలాగో ఇది డీప్ ఫ్రై ఐటమే కాబట్టి అప్పుడప్పుడు తినచ్చు, పర్వాలేదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా కాగాలన్నమాట. బాగా మసిలేలాగా కాగాలి. ఇలాగా మసులుతుంది చూడండి, బబుల్స్ వచ్చి మసిలేలాగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా దోశపిండి మిశ్రమం, దాన్ని ఇలా మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని ముందు ఆయిల్ కాగే వరకు హై ఫ్లేమ్లో ఉంచాలి. ఆయిల్ కాగిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇలా చిన్నగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే స్లో ఫ్లేమ్లో కాలితే ఏమవుతుందంటే మంచిగా క్రిస్పీగా బుర్ర బుర్రగా ఉంటాయి అన్నట్టు లోపల. ఇలా చిన్నగా తిప్పేసుకోవాలి మనం. కొద్దిగా అంటుకుంటుంది, ఏం పర్వాలేదు. కాలితే మంచి కాలితే లేచి వస్తుంది అనమాట. ఇది మన పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇదే ఈరోజు మా టిఫిన్. మేమైతే దీన్ని చట్నీ వేరేగా చేయలేదు అన్నట్టు, అందులోనే ఆనియన్స్, జీలకర్ర అన్నీ వేసాం కదా. చట్నీ మ్యాక్సిమం అవసరం ఉండదు, కానీ కొంచెం మేమైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకున్నాము. మీకు కావాలంటే మీరు పల్లి చట్నీతో తినొచ్చు, బాగుంటుంది. ఇది ఈరోజు టిఫిన్ అన్నమాట. అలాగే మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.